వచ్చే ఐదేళ్లలో రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలన్నది లక్ష్యం. మహిళా అభ్యున్నతి కోసం రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన నినాదం ఇది. దీనిలో భాగంగా అమలు చేస్తున్న ప్రతిష్టాత్మక ఇందిరా మహిళా శక్తి పథకం సత్ఫలితాలు ఇస్తోంది. ఈ క్రమంలో స్వయం సహాయక సంఘాల మహిళలకు వంట తయారీలో శిక్షణ ఇప్పిస్తూ క్యాంటీన్లు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం. ఇప్పటివరకు 40కి పైగా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు దిగ్విజయంగా నడుస్తూ లాభాల బాటలో పయనిస్తున్నాయి. మహిళా శక్తికి ఇవి మరోసారి అద్దం పడుతున్నాయి. చేయూత అందిస్తే పురుషులకు తామేమీ తీసిపోమని ఆయా సంఘాల మహిళలు నిరూపిస్తున్నారు.
ఇందిరా మహిళా శక్తి పథకం రాష్ట్రంలో మహిళల తలరాతలు మారుస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో వంటింటికే పరిమితమైన మహిళలు ఈ పథకం ద్వారా తమ కాళ్లపై తాము నిలబడ్డమే కాకుండా ఔత్సాహిక వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు, వ్యవస్థాపకులుగా ఎదుగుతున్నారు. ఆర్థిక స్వావలంబన దిశగా ముందుకు సాగుతున్నారు. ప్రత్యేకించి తెలంగాణ ఆతిథ్య రంగంలో అపారమైన అవకాశాలుండటంతో ఈ పథకం ద్వారా మహిళలకు అక్కడ ప్రోత్సాహం అందిస్తున్నారు. ఇందిరా మహిళా శక్తి పథకం కింద స్వయం సహాయక బృందాల మహిళలకు రుచి శుచికరమైన వంటల తయారీపై శిక్షణ ఇప్పిస్తోంది ప్రభుత్వం. దాని ద్వారా మహిళలు క్యాంటీన్లు ఏర్పాటు చేసుకునేలా ప్రోత్సహిస్తూ ఆర్థిక సాయం అందిస్తోంది. తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి ఎస్హెచ్జీ మహిళల్ని ఎంపిక చేసి హైదరాబాద్ గచ్చిబౌలిలోని National Institute of Tourism and Hospitality Management నిథంలో శిక్షణ ఇస్తున్నారు. ఇందిరా మహిళా శక్తి పథకం కింద స్వయం సహాయక సంఘాల మహిళలకు నిథంలో Society for Elimination of Rural Poverty SERP, Mission for Elimination of Poverty in Municipal Areas MEPMA సంయుక్త ఆధ్వర్యంలో శిక్షణ కొనసాగుతోంది. ఒక్కో బ్యాచ్లో 30 మంది మహిళా సభ్యులకు 10 రోజుల పాటు నిష్ణాతులైన నిథం చెఫ్లు, ఫ్యాకల్టీస్ శిక్షణ ఇస్తున్నారు. అక్కడే బస కల్పిస్తున్నారు. ఇప్పటికే శిక్షణ తీసుకున్న సంఘాల్లోని మహిళలు హైదరాబాద్లో సచివాలయం, పలు ప్రభుత్వ శాఖల కార్యాలయాలు, కలెక్టరేట్ల ప్రాంగణాల్లో 40కి పైగా క్యాంటీన్లు ప్రారంభించి విజయవంతంగా నడిపిస్తున్నారు. తాజాగా నిథంలో నాలుగో బ్యాచ్ మహిళలు అత్యాధునిక శాస్త్రీయమైన శిక్షణను విజయవంతంగా పూర్తి చేసుకున్నారు. ఈ శిక్షణతో క్యాంటీన్ నిర్వహణ పట్ల ఆ మహిళల్లో మంచి భరోసా వచ్చింది. మాంసం, బేకరీ, స్నాక్స్, ఇతర వంటల తయారీపై మంచి శిక్షణ ఇవ్వడంతో పాటు ఆతిథ్య రంగంలో వస్తున్న మార్పులు, కొత్త ఒరవడుల్ని అందిపుచ్చుకుంటూ అతిథుల్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి, వారితో మర్యాదగా ఎలా మాట్లాడాలి అనే అంశంపై అక్కడ శిక్షణ ఇచ్చారని స్వయం సహాయక సంఘాల మహిళలు తెలిపారు.
ప్రతి మహిళ అన్నది ఒక కోటేశ్వరాలు కావాలని ఒక ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ప్రతి ఒక క్యాంటీనే కాకుండా ప్రతి మహిళకు ఆమె అంటే ఆమె శక్తి సామర్థ్యాలను బట్టి ఆమె ఏమి చేయగలుగుతుంది, ఆమె ఒక బ్యాంగిల్ స్టోర్ పెట్టుకుంటుందా, స్టీల్ బ్యాంక్ ఓపెన్ చేస్తుందా, ఏది పెట్టుకుంటుందా అన్న దాని మీద కూడా ఒక డిఆర్డిఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, సెర్పు డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, మండల సమైక్య వాళ్ళు కానీ బ్యాంకు వాళ్లకు ఒత్తిడి చేసి మరీ లోన్లు ఇప్పించి ఒక ఇంటికే వంటింటికి పరిమితమైన ఒక మహిళను బయటకు తీసి ఆమెలో ఒక అవగాహన అనేది పెంచుతున్నారు. అది పెంచడం వలన కానీ ఈరోజు ఒక మహిళకు అంటే ఏమి తెలియని దాంట్లో కూడా ఒక బ్యాంక్ అంటే ప్రాసెసింగ్ అంటే ఏంటియో తెలియదు. ఆ బ్యాంకు వాళ్ళకు కూడా ఒక బ్యాంకు సారు ఎంబడ మనం తిరిగే వాళ్ళం, లోన్ ఇవ్వండి సారు, మాకు ఇంత కావాలి అంత కావాలి అని బ్యాంకు చుట్టూ మహిళలు తిరిగే సమయంలో కూడా ఇప్పుడు బ్యాంకు డిపార్ట్మెంట్ మేనేజర్ కానీ వాళ్ళు మన చుట్టూ తిరిగి మీకు లోన్ ఇస్తామమ్మా అని మా చుట్టూ తిరిగి లోన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది.
దేశంలో కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలు అనేకం ఉన్నాయి. ఆ పథకాల గురించి పెద్దగా ప్రచారం లేకపోవడంతో ప్రజలు ఉపయోగించుకోవడం లేదు. కానీ ఉపయోగించుకున్న అనేక మంది ఈ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారు. అలాంటిదే ఇందిరా మహిళా శక్తి పథకం. దీని ద్వారా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో సహాయక సంఘాల మహిళల్లో ఆర్థిక స్వావలంబన ఏర్పరచాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. రాబోయే 5 ఏళ్లలో రాష్ట్రంలో కోటి మంది మహిళల్ని కోటీశ్వరుల్ని చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. స్వయం సహాయక సంఘాల్లో 63 లక్షల మంది మహిళలు ఉండగా ఆ సంఖ్యను కోటి వరకు పెంచాలని ప్రభుత్వ లక్ష్యం. ఆ దిశగా రాష్ట్రంలోని 30 జిల్లాల నుంచి సంఘంలోని ఇద్దరు సభ్యుల చొప్పున ఎంపిక చేసి శిక్షణ ఇప్పిస్తున్నారు.
ట్రైనింగ్ అన్నది మాకు ఎంత యూజ్ఫుల్ అవుతుంది అన్నది ఇక్కడ ప్రాక్టికల్గా మేము చూసినాము. అట్లనే థియరిటికల్ క్లాసెస్ కూడా చాలా చక్కగా మాకు లాభాలు రావడం ఎలా అనేది నేర్పించారు. సంబంధిత లైసెన్స్ గురించి కానీ ప్రాక్టికల్స్ అయితే చాలా చక్కగా మాకు ఉపయోగపడే విధంగా ఉన్నాయి. మేము వంటలు చేస్తూ ఉంటే హైజీన్ గురించి ఎలా ఉండాలి, మన వేస్టేజ్ కాకుండా ఏ విధంగా ఉపయోగించుకోవాలి సరుకులను అనేది ఇక్కడ మాకు చాలా చక్కగా వివరించడం జరిగింది.
ఈ క్రమంలో ఎస్హెచ్జి సభ్యుల క్యాంటీన్లకు అవసరమైన ఆర్థిక సాయం బ్యాంకుల ద్వారా ఇప్పించేందుకు ప్రభుత్వం, సెర్ప్, మెప్మా సంస్థలు చర్యలు తీసుకుంటున్నాయి. మామూలుగానే కుటుంబంలో నలుగురు ఐదుగురు సభ్యులకు సరిపడా వంటలు చేయటంలో దిట్టలైన గృహిణులకు రెస్టారెంట్, స్టార్ హోటల్ తరహా క్యాంటీన్ల నిర్వహణలో శిక్షణ ఇప్పిస్తున్నారు. ఫుడ్ లైసెన్సింగ్, ఆహార నిల్వ, అకౌంటింగ్ వంటి అంశాలపైన తర్ఫీదిస్తున్నారు. ఇక వంటకాల్లో బిర్యానీ, చికెన్ కర్రీతో పాటు పసందైన నోరూరించే తెలంగాణ సకినాలు, boondi mixture, bread pakoda, egg pakoda, సర్వపిండి, మురుకులు, రాగి మురుకులు, ఉల్లి పకోడా, సమోసా, ఆలూ సమోసా, సమోసా చిప్స్, చుడువా, బేకరీ ఉత్పత్తులు, ఐస్ క్రీం ఇలా 40కి పైగా రకాల వంటల తయారీ నేర్పిస్తున్నారు.
ప్రతి మహిళ కూడా ఎవరు కూడా మేము ఒంటరి వాళ్ళం కాదు, మాకు ధైర్యం లేదు అనకుండా మాకు చక్కటి శిక్షణలు ఇచ్చి వంటల్లో కానీ హోటల్ పెట్టుకున్నప్పుడు క్యాంటీన్లో స్టోరేజ్ ఎలా ఉండాలి, హైజీన్ గురించి, పర్సనల్ హైజీన్ గురించి, డిసిప్లిన్ గురించి ప్రతి ఒక్కరికి చక్కగా వివరించారు. దీని నుంచి మాకంటూ చాలా ధైర్యం వచ్చింది. ఇప్పుడు మా కుటుంబానే కాకుండా మాతో పాటు ఇంకా నలుగురికి మేము పనులు చేసుకునే అవకాశాన్ని కల్పిస్తామన్న ధైర్యం మాకు చాలా, ఉపాధి కల్పిస్తామన్న ధైర్యం మాకు చాలా వచ్చింది.
మహిళలు స్వయంగా క్యాంటీన్ల నిర్వహణ ద్వారా ఉపాధి పొందడంతో పాటు మరో నలుగురు ఐదుగురు మహిళలకు ఉపాధి కల్పించేలా ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి పథకాన్ని అమలు చేస్తోంది. అందుకోసం ఆర్థికంగా ఎలాంటి ఢోకా లేకుండా రాష్ట్ర స్థాయిలో 10 లక్షల రూపాయలు, జిల్లా స్థాయిలో 5 లక్షల రూపాయలు, మండల స్థాయిలో 2 లక్షల రూపాయలు చొప్పున సాయం చేయాలని భావిస్తోంది. ఆయా క్యాంటీన్లలో మౌలిక సదుపాయాల కల్పన కోసం జిల్లా స్థాయిలో కలెక్టర్లు తమ వంతు ప్రోత్సాహం అందిస్తూ ఉండడంతో మహిళల్లో భరోసా పెరుగుతోంది.
సో వీరికి వచ్చేసి నార్మల్గా బై డిఫాల్ట్ లేడీస్ అంటేనేంటి, వాళ్ళు నార్మల్గా కుకింగ్ అనేది ఒక 6 నుంచి 10 మంది ఇంట్లో కుటుంబ సభ్యుల వరకు కుకింగ్ చేయగలరు ఆల్రెడీ. బట్ వాళ్ళకి ఏంటంటే ఒక బల్క్లో ఒక క్యాంటీన్ రన్ చేయాలన్నా, ఒక బిజినెస్ రన్ చేయాలన్నా కూడా ఒక 50 నుంచి 100 మందికి మినిమం చేయాల్సి ఉంటుంది. దాంట్లో కావాల్సిన మెలకువలు ఇలా ఉంటాయి, బల్క్లో ఇలా చేయాలి వీళ్ళకి. సో దానికి కావాల్సిన మెలకువలన్నీ వీళ్ళకి నేర్పించడం జరిగింది. సో వీళ్ళకి వచ్చేసి మనకి ఏంటంటే వీళ్ళు నేర్చుకున్న ప్రోడక్ట్స్ తెలంగాణలో వంటకాలు సకినాలు, ఓకే, సర్వపిండి, దాంతోపాటు బేకరీ ఐటమ్స్తో పాటు స్నాక్స్లో వచ్చినప్పుడు మనకి cup cakes, biscuits and samosa ఇవన్నీ నేర్పడం జరిగింది. దాంతోపాటు మన స్వీట్స్ కూడా ఉన్నాయి వీటికి. ఇవి గులాబ్ జామున్ అండ్ కద్దుకా ఖీర్, క్యారెట్ హల్వా ఇలాంటి స్వీట్ ఐటమ్స్ కూడా వీళ్ళకి నేర్పించడం జరిగింది. నాన్ వెజ్ ఐటమ్స్ కూడా వీళ్ళకి ఆల్రెడీ బిర్యానీ నేర్పించడం జరిగింది. దాంతోపాటు వారి కర్రీలో బల్క్లో ఒక 15-20 kgs chicken ఎలా కుక్ చేయాలో కూడా అది కూడా నేర్పించడం జరిగింది వీళ్ళకి.
ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా ప్రస్తుత ఆర్థిక సంవత్సరం పూర్తయ్యేలోగా 150 క్యాంటీన్లు నెలకొల్పాలని సెర్ప్, మెప్మా లక్ష్యంగా నిర్దేశించుకున్నాయి. ఇప్పటికే 109 మంది మహిళలకు శిక్షణ పూర్తి కాగా 40కి పైగా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి. మార్చి చివరి నాటికి 300 మంది స్వయం సహాయక సంఘాల మహిళలకు శిక్షణ ఇవ్వడం ద్వారా నిర్దేశిత లక్ష్యం మేరకు క్యాంటీన్లు తెరిపించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. భవిష్యత్తులో ఇందిరా మహిళా శక్తి పథకం ఓ ఆదర్శవంతమైన కార్యక్రమంగా అవతరించగలదని రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ అధికారులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
ఆర్థిక సంవత్సరంలో మనకి దాదాపు ఒక 300 మందికి ఇటువంటి ట్రైనింగ్ ఇవ్వాలి అనేది ఇందిరా మహిళా శక్తి ద్వారా ఈ యొక్క ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు ఒక 109 మందిని కవర్ చేశాం. దాదాపు 40కి పైగా ఈ యొక్క క్యాంటీన్లను ఇట్లా ట్రైనింగ్ పూర్తయిన వాళ్ళతోటి మనము వివిధ కలెక్టరేట్లలో మరియు ఎంపీడీఓ ఆఫీసులలో, హాస్పిటల్స్లో, కాలేజీల్లో, మహిళా సమాఖ్యల్లో కూడా పెట్టడం జరిగింది. మొదటిగా ఈ యొక్క ట్రైనింగ్ పూర్తయిన తర్వాత ఇక్కడ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఆ జిల్లా డిఆర్డిఓ ద్వారా కొత్తగా కలెక్టర్ గారిని కలిసి వారికి కావలసినటువంటి ప్రదేశాన్ని ఎక్కడైతే క్యాంటీన్ ఇవ్వాలని అనుకుంటున్నారో ఆ యొక్క ప్రదేశం స్పెషల్గా కలెక్టరేటే కావచ్చు, లేదా ఇప్పుడు చెప్పినటువంటి ఎనీ ప్రభుత్వ ఆఫీసెసే కావచ్చు, ఫ్రీ రెంటల్ లేదా విత్ మినిమం రెంటల్ ఇవ్వాలి అనేది ఆ యొక్క జిల్లాలకు సూచించడమైనది.
అతివల్లో వెల్లివిరిసిన చైతన్యం, ఆర్థిక స్వావలంబన, సంఘటిత శక్తికి ఓ విజయ సంకేతం ఇందిరా మహిళా శక్తి పథకం. తెలంగాణలో ఈ పథకం ఒక నిశ్శబ్ద విప్లవంగా మారుతోంది. దీని విజయగాథల్ని గమనిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం పథకానికి మరింత ప్రోత్సాహం అందించాలని భావిస్తోంది.